హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటో ఇప్పుడు చూద్దాం. పిల్లల స్కూల్ అనేది స్టార్ట్ అయిపోయింది కదండి. మనకి లంచ్ బాక్సులు పెట్టడం అనేది పెద్ద టాస్క్. మనము డైలీ రోజు ఒకటే పెట్టి పంపిస్తే వాళ్ళేమో బాక్స్ వెనక తిప్పి వచ్చేస్తారు కదా. ఇలా నేను మీకు ఈజీగా సింపుల్ రెసిపీస్ అయితే నేను మీకు వీడియోలో పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు తప్పకుండా ఇవైతే చూసి ఇంట్లో అయితే ట్రై చేయండి. ఈజీగా సింపుల్గా అయిపోయే రెసిపీస్ అయితే నేను మీకు చూపిస్తున్నాను. దానికన్నా ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకుని ఫస్ట్ బియ్యంని వాష్ చేసుకుని 2 గ్లాసులు వాటర్ పోసుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని అన్నంలాగా వండుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇదైతే paneer fried rice అండి. దానికోసం ఇలా paneer తీసుకుని పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా paneer ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మనం మ్యారినేట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక 2 to 3 table spoon పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలండి. టేస్ట్కి తగ్గట్టు సాల్టు, టేస్ట్కి తగ్గట్టు కారము, అలానే ధనియాల పొడి, గరం మసాలా, పసుపు ఇవన్నీ వేసుకుని పెట్టుకోవాలండి. పెరుగు అనేది ఫ్రెష్ పెరుగు వేసుకోండి. పుల్లటి పెరుగు అయితే కనుక మనకి ఫ్రైడ్ రైస్ అనేది టేస్ట్ బాగోదండి. ఇది కనుక ఇలా చేసి మనం పిల్లల బాక్స్లో పెట్టామంటే ఇంకా కర్రీతో కూడా పని లేదు, చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. అలానే ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకుని ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందాక మనం పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా, paneer అనేది మీకు ఏ షేప్లో కావాలంటే అలా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న paneer ముక్కలు కూడా దీంట్లో వేసుకుని మనం పన్నీర్ని అయితే ఇలా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకుని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుని ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత ఇలా బిర్యానీ దినుసులు వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత మనం ఇందాక పన్నీర్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఫస్ట్ మ్యారినేట్ చేసిన పన్నీర్ని అయితే మనము ప్యాన్లో వేసేసుకోవాలండి. ఇలా ప్యాన్లో వేసుకుని మనం వేసుకున్న పెరుగు వాటర్ ఏమీ లేకుండా మనకి మొత్తం paneer పీసెస్ మాత్రమే కనిపించేలాగా మనమైతే దీన్ని కుక్ చేసుకోవాలండి. ఇలా మొత్తం పన్నీర్లో నుంచి వాటర్ అంతా మొత్తం ఎవాపరేట్ అయిపోయేంత వరకు మనం దీన్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మీరు పెరుగు కూడా అందుకని 2 to 3 table spoon add చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకున్నారంటే చాలా టైం పడుతుంది. చూసారు కదా, ఇలా మనకి మొత్తం మనం వేసుకున్న పెరుగు అనేది ఎవాపరేట్ అయిపోయేంత వరకు పన్నీర్ని అయితే ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద మళ్ళీ ఇంకొక ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి ఒక 2 to 3 table spoon oil వేసుకుని వేడైన తర్వాత కరివేపాకు, అలానే అల్లము, చిన్నులపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని ఆ రెండు వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక పచ్చిమిర్చి అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. పిల్లలకి కదా చేసేది, అందుకేం చెప్పి కారాన్ని బట్టి మీరు పచ్చిమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. మనకి ఉల్లిపాయలు అనేవి కొంచెం సేపు మగ్గాలి కదా, ఇలా ఒక 2 నిమిషాలు మనం ఉల్లిపాయలు అయితే వేయించేసుకుందాము. అల్లం చిన్నులపాయ పేస్ట్ వేయటం కన్నా మీరు ఇలా వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. అల్లం చిన్నులపాయలు అనేవి కట్ చేసుకుని తర్వాత దీంట్లోకి బీన్స్ అలానే క్యారెట్ ఇవి రెండు కూడా వేసుకుని ఇవి రెండు కుక్ అయ్యేంత వరకు మనమైతే దీన్ని మూత పెట్టుకుని కుక్ అవనిస్తే సరిపోతుంది వెజిటేబుల్స్ అనేవి. ఇలా మీరు ఈ రెసిపీస్ చేసి ఇవ్వండి, పిల్లలకి చాలా నచ్చుతుంది. మనం మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి ఎప్పుడు ఒకటేలా పెడితే వాళ్ళకి కూడా నచ్చదు కదా. ఇలా మనము కుక్ అయిన తర్వాత వెజిటేబుల్స్ అనేవి చూసారు కదా, ఇలా కుక్ అయిపోయినాయి కదా. ఇప్పుడు కుక్ అయినాక దీంట్లోకి మనము స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలానే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్టు, కారము, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసుకుని మీ దగ్గర కనుక ఫ్రైడ్ రైస్ మసాలా ఉంటే ఫ్రైడ్ రైస్ మసాలా కూడా వేసుకోండి, లేదు అనుకుంటే కనుక దాన్ని స్కిప్ చేసేయచ్చండి. ఇలా అన్నీ మీ టేస్ట్కి తగ్గట్టు ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని మనం వేసుకున్న స్పైసెస్ అనేవి ఈ ముక్కలకి పట్టాలి కదా. దీన్ని ఒక 2 to 3 minutes మళ్ళీ ఇంకొకసారి కుక్ చేసుకుందాం. ఇది చాలా ఈజీగా అయిపోతుందండి. ఇలా మనం అంతా కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే అన్నాన్ని వండుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం ఆ వండుకొని పెట్టుకున్న అన్నాన్ని మనకి వెజిటేబుల్స్ అనేవి కుక్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఆ రైస్ అయితే దీంట్లో వేసేసుకుందాం. ఇలా మనం రైస్ అంతా వేసేసుకున్నాక రైస్ అనేది మీకు ఒక 1 గ్లాస్ అయితే 1 గ్లాసు, లేదంటే కనుక మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. కరెక్ట్గా మనం తీసుకునే వెజిటేబుల్స్కి ఒక గ్లాస్ అయితే నేను కరెక్ట్గా ఒక గ్లాస్ అయితే రైస్ వండుకుని పెట్టుకున్నానండి. అదైతే నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇలా వేసుకుని మనము వెజిటేబుల్స్ రైస్ని ఒకసారి అంతా కలిపేసుకుని ఇందాక మనం పన్నీర్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని కూడా దీంట్లో వేసేసుకుని ఒకసారి కలిపేసుకుంటే ఎంతో టేస్టీ అయిన paneer fried rice అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, బయట మనకి స్ట్రీట్ రోడ్ సైడ్ ఇట్లా మనకి ఫ్రైడ్ రైస్లు ఇలాంటివి అమ్ముతూ ఉంటారు కదా, సేమ్ టేస్ట్ అయితే అలానే ఉంటుందండి. చాలా బాగుంటుంది. అంతకన్నా కూడా మనం ఇంట్లో చేసుకుంటాం కదా, ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత పైనుంచి కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన paneer fried rice అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ paneer fried rice అనేది. మీరు కూడా ఒకసారి ఇలా చేసేసి పిల్లల లంచ్ బాక్స్లో కానీ లేదంటే కనుక స్నాక్స్లో కానీ ఎప్పుడైనా కూడా మనం ఇచ్చేయచ్చండి. మనం లంచ్లో కానీ డిన్నర్లో కానీ ఎప్పుడైనా కూడా చేసుకొని పెట్టేసేయచ్చు పిల్లలకి, ఇంట్లో వాళ్ళందరికీ కూడా. ఇలా నేను ప్రిపేర్ అయిన దాన్ని మా అమ్మాయి కోసం అయితే నేను ఇలా లంచ్ బాక్స్లో పెడుతున్నానండి. నాకైతే ఇలాంటి rice recipes అనేవి అంటే చాలా ఇష్టం అండి. లంచ్ బాక్స్లోకి తీసుకెళ్ళటానికి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. అందుకని తన కోసం నేను ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మామూలుగా రోజు రెగ్యులర్గా పెట్టి ఇచ్చేస్తే తనేమో బాక్స్ తిప్పి తీసుకొచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెడితే వాళ్ళకి కూడా నచ్చుతుంది. paneer అనేది పిల్లలకి బాగా నచ్చుతుంది కదా, పన్నీర్లో ప్రోటీన్ కూడా ఉంటుంది. అలానే ఇలా లంచ్ బాక్స్లో మొత్తం పెట్టేసిన తర్వాత నా దగ్గర ఇలా నేరేడుకాయలు, అలానే జాక్ ఫ్రూట్ ఇప్పుడు సమ్మర్లో ఎక్కువ దొరుకుతూ ఉంటుంది కదా, అలానే జాక్ ఫ్రూట్ కూడా ఉంటే నేను ఇలా జాక్ ఫ్రూట్ కూడా పెట్టేసేసి మా అమ్మాయికి లంచ్ బాక్స్ అయితే నేను ప్రిపేర్ చేసేసి పెట్టేశాను, రెడీ చేసేసాను నేను. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయింది కదండి paneer fried rice అనేది. మీరు ఎప్పుడు చేసుకుని ఉండరు కదా, ఒకసారి నా వీడియో చూసి మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. paneer fried rice అనేది ఎంత ఎమ్మీగా ఉంది అంటే అంత బాగుంది. మా అమ్మాయికి అయితే మొత్తం ఫుల్ బాక్స్ ఖాళీ చేసి తీసుకొచ్చేసింది. అంత బాగుందంట టేస్ట్ అనేది. మధ్య మధ్యలో కూడా అడుగుతూ ఉంటుంది నన్ను, ఎప్పుడు చేస్తావు మమ్మీ, ఎప్పుడు చేస్తావు అని. తనకి ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటే నచ్చుతుంది. అలానే మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చిందండి paneer fried rice అనేది. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే అస్సలు వదలొద్దు, మిస్ అవ్వద్దు. తప్పకుండా మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన పన్నీర్ ఫ్రైడ్ రైస్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.
చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. దీంతో పాటు నేను ఇంకొక ఫ్రైడ్ రైస్ వీడియో కూడా మీకు ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. అదేమిటో ఇప్పుడైతే చూసేయండి.
అండి ఎక్కువ మనం బయట రెస్టారెంట్లో ఇలా తెచ్చుకొని తింటూ ఉంటాం కదా, దాన్ని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇదైతే ఫుల్ మనకి పిల్లలకి సాయంత్రం ఇంటికి వచ్చేంత వరకు ఆకలి కూడా వేయదు, అంత హెల్తీగా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఇంట్లో అయితే ప్రిపేర్ చేయండి.
వచ్చేసి egg fried rice. ఈ egg fried rice కోసం కావాల్సినవి 3 ఎగ్స్, 1 ఆనియన్ కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలానే పచ్చిమిర్చి, బీన్స్, క్యారెట్, అలానే అల్లం చిన్నులపాయ, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా ఎగ్స్ని తీసుకోవాలి. ఇలా ఎగ్స్ని తీసుకుని ఒక బౌల్లోకి మీరు ఎగ్స్ని వేసేసుకోవాలి పగలు కొట్టుకుని. చూసారు కదా, ఇలా ఎగ్స్ మూడింటిని ఇలా ఒక బౌల్లో వేసుకుని దాంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలానే టేస్ట్కి తగ్గట్టు కారము, కొంచెం ధనియాల పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి, అలానే కొంచెం కొత్తిమీర, ఇవన్నీ ముందుగానే వేసేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని మీరు ఎగ్ని బాగా బీట్ చేసుకుని పెట్టుకోండి రెడీగా. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ వేడైన తర్వాత మనం బీట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ బ్యాటర్ని మనము ఈ ప్యాన్లో వేసుకోవాలి. ఇలా వేసుకుని మీరు వెంటనే వేసుకున్నాక కలిపేయద్దండి, కొంచెం సేపు మనకి ఇది కుక్ అవుతున్నప్పుడు కలిపితే సరిపోతుంది. ఈలోపు ఇంకొక ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్ వేడైన తర్వాత దాంట్లో ఒక 3 to 4 table spoon oil వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకొని, అలానే తర్వాత సన్నగా కట్ చేసుకున్న చిన్నులపాయ ముక్కలు, అలానే అల్లం ముక్కలు, ఇవి రెండు వేసుకుని మీరు అల్లం చిన్నులపాయ పేస్ట్ కన్నా ఇలా ఫ్రైడ్ రైస్లు చేసుకునేటప్పుడు ఇలా వేసుకుంటే బాగుంటాయి. అలానే ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసుకుని అది వేసుకుని, పచ్చిమిరపకాయలు ఏమో 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను నేనైతే, ఇలా కట్ చేసి పెట్టుకుని వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. మీరు ఎప్పుడైనా కానీ ఫ్రైడ్ రైస్లు చేసుకునేటప్పుడు అల్లం చిన్నులపాయ పేస్ట్ కన్నా కూడా మీరు అల్లం చిన్నులపాయ ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుని వేసుకోండి, అప్పుడు బాగుంటుంది. మనకి ఉల్లిపాయలు కొంచెం సేపు వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, ఇవి రెండు వేసుకుని మనకి ఈ వెజిటేబుల్స్ అనేవి కుక్ అవ్వాలి కదా, అందుకని చెప్పి ఒకసారి మొత్తం ఇలా కలిపేసేసేసుకుని మూత పెట్టుకుని మీరు ఈ వెజిటేబుల్స్ అన్నిటిని ఒక 5 to 6 minutes మనం దీన్ని ఉడకనిస్తే సరిపోతుంది. ఈలోపు మనం ఇందాక egg వేసాం కదా, ఇది చూసారు కదా, మనకి ఇదైతే కుక్ అవుతుంది. దీన్ని అంతా మీరు ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకోండి.
అప్పుడు మనకి ఫ్రైడ్ రైస్లో వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారు కదా, మనకి ఫ్రైడ్ రైస్ కోసం egg అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇలా అంతా ఒకసారి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈలోపు మనం వెజిటేబుల్స్ పెట్టుకున్నాం కదా, వెజిటేబుల్స్ కుక్ అయినాయో లేదో చూస్తే వెజిటేబుల్స్ మనకి ఫ్రై అయిపోయినాయి. చూసారు కదా, ఇదంతా బాగా ఒకసారి కలిపేసుకున్నాక దీంట్లోకి మనం స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. అలానే ఒక పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ ఆల్రెడీ మనము ఇందాక వేసుకున్నాం కదా, చూసి వేసుకోండి. అలానే కారం కూడా టేస్ట్కి తగ్గట్టు వేసుకుని తర్వాత ధనియాల పొడి ఒక పావు టీ స్పూన్ వేసుకుని గరం మసాలాని కూడా ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మీకు ఇష్టమైతే ఫ్రైడ్ రైస్ మసాలా వేసుకోండి, నేనైతే వేయలేదు. ఇలా వేసుకుని ఇవి ముక్కలకి అంతటికి పట్టేంత వరకు ఒకసారి బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగానే అన్నం వండుకుని పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నం వండుకుని పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ అన్నాన్ని ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్లోకి మనం వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకుని దీన్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకోండి. చూసారు కదా, ఇలా అంతా బాగా కలిపేసేసుకుంటే మనకి ఎంతో ఈజీ అయిన ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనకి పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చు. ఇప్పుడు వాళ్ళు స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా, ఇలా మీరు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఇందాక మనము ఎగ్ని అయితే ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అది కూడా దీంట్లో వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన egg fried rice అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోయింది కదా. పిల్లలకి ఏ కూర పెట్టాలి, ఏం చేయాలి అనేది కాకుండా ఇలా మీరు డిఫరెంట్ డిఫరెంట్గా లంచ్ బాక్సుల్లోకి పెట్టండి. ఇలా పైనుంచి కొంచెంగా కొత్తిమీర కూడా వేసుకుంటే టేస్టీ అయిన egg fried rice అయితే రెడీ అయిపోయింది. వాళ్ళకి ఇలా టమాటా రైస్ కానీ egg fried rice కానీ ఇలాంటివి చేసి పెడుతూ ఉంటే వాళ్ళు కూడా స్కూల్లో తినటానికి ఇష్టపడుతూ ఉంటారు. మనం లంచ్ బాక్స్లో పెడితే లంచ్ బాక్స్ అనేది వాళ్ళు ఇంటికి తిప్పి తీసుకురాకుండా వాళ్ళు తినేసేస్తారు ఇంట్లోనే. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది కదా, దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. లేదంటే ఇంట్లో ఎప్పుడైనా మనం అన్నం వండుకుంటాం కదా, మిగిలిపోతే ఈజీగా మీరు ఇలా ఫ్రైడ్ రైస్ని కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం స్నాక్స్లో అయినా చేసుకోవచ్చు, లేదా లంచ్ బాక్స్లో, నైట్ డిన్నర్లో ఎప్పుడైనా కానీ ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
కదా మన egg fried rice కూడా రెడీ అయిపోయింది. ఇది కూడా పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగుంటుందండి. దీంట్లోనే మనము క్యారెట్, బీన్స్ అన్నీ యాడ్ చేసాం కదా, అలానే egg కూడా వేసి చేసాం కదా. టేస్ట్ అయితే సేమ్ మనము రెస్టారెంట్లో అలానే మనము రోడ్ సైడ్ పక్కన పెడుతూ అమ్ముతూ ఉంటారు కదా, టేస్ట్ అయితే అలానే ఉంటుంది. పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది, ఇంట్లో వాళ్ళందరికి కూడా బాగా నచ్చుతుందండి. తప్పకుండా మీరు కూడా ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని అయితే ఇంట్లో అయితే ట్రై చేయండి. అలానే మీ పిల్లల లంచ్ బాక్స్లో కూడా పెట్టండి, వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. చాలా టేస్టీగా చాలా ఈజీగా అయిపోతుంది చేసుకోవటం కూడా.
అప్పుడప్పుడు మనం కూడా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉండాలండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదా మన రెండు రెసిపీస్, egg fried rice అలానే paneer బిర్యానీ చాలా టేస్టీగా ఈజీగా ఉన్నాయి కదండి. ఎక్కువ టైం కూడా పట్టదండి. మనం మార్నింగ్ హడావుడి పడకుండా ఇలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా తొందరగా అయిపోతాయి ఈ 2 రెసిపీస్ అనేవి. మనం మీ పిల్లల లంచ్ బాక్స్లో అయితే పెట్టండి కదండి. 2 ఈజీ అయిన సింపుల్ రెసిపీస్ తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
ఈ టేస్ట్ని అయితే అస్సలు వదలొద్దు, మిస్ అవ్వద్దు. తప్పకుండా మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన పన్నీర్ ఫ్రైడ్ రైస్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.